Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. మిత్ర గార్డెన్లో కూర్చొని జాను అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మొదటిగా పొలం గుర్చి గొడవ, ఆ తర్వాత ఆఫీస్లోకి వచ్చి తనకి అర్హతలు లేవంటూ ఆఫీస్ నుండి వెళ్ళిపోదామంటూ జాను చేసిన గొడవని గుర్తు తెచ్చుకొని ఏం చేయాలా, ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలా అంటున్న మిత్ర దగ్గరికి లక్ష్మి వచ్చి ఏం ఆలోచిస్తున్నారండి అని అడుగుతుండగా, ఏం లేదు లక్ష్మి, ఇంట్లో జరుగుతున్న గొడవల గురించే ఆలోచిస్తున్నా అని మిత్ర అనేస్తాడు. నాకు తెలిసి రేపటితో సాల్వ్ అయిపోతాయండి అని లక్ష్మి అంటుండగా, ఎలా అలా అని అనేస్తాడు మిత్ర. ఇప్పుడు మన ఫ్యాక్టరీకి వివేక్ని ఎండీని చేద్దామండి అని అనగానే వివేక్ దానికి ఒప్పుకోడు లక్ష్మి అని మిత్ర అంటుండగా, మనం ఒప్పిద్దామండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. వాడి వల్ల అవుతుందా అని మిత్ర అడుగుతుండగా, ఖచ్చితంగా అవుతుంది, కాకపోతే మనం వెనకాల నుండి సపోర్ట్ ఇస్తాం కదా, ఖచ్చితంగా ఏం కాదు అని లక్ష్మి అంటూ సమస్య సాల్వ్ అవుతుంది కదండి, ఇంట్లో గొడవలు తగ్గుతాయి అని అంటుండగా, గొడవలు తగ్గడమేమో కానీ ఇంకొక సమస్య రాకుంటే చాలు అని అంటూ ఉంటాడు మిత్ర. దూరం నుండి మనీష వీళ్ళిద్దరి మాటలను గమనిస్తూనే ఉంటుంది. ఇక జాను మనసు చెడగొట్టాలని ఇంకా గట్టిగా ప్లాన్ వేయాలని అనుకుంటూ ఉంటుంది మనీష. రేపు మార్నింగ్ మామయ్య గారికి ఆ విషయం చెప్దాం అని అంటూ ఉంటుంది లక్ష్మి మిత్రతో. అలాగే అని మిత్ర అంటారు. ఇక అందరూ పడుకున్నాక మళ్ళీ తెల్లవారుతుంది. వివేక్ మిత్ర గది దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని అంటుండగా, ఏంట్రా అసలు నాకు ముఖమే చాటేస్తున్నట్టున్నావు, నా దగ్గరికి రావడానికి కూడా నీకు వీలు పడట్లేదా అని మిత్ర వివేక్ని అడుగుతుండగా, అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో ఎంత హాట్ హాట్గా ఉన్నాయి కదా సిచ్యువేషన్స్, అందుకనే కాస్త కూల్ అయ్యే వరకు ఆగుదామని అని వివేక్ అంటూ ఉండగా, ఈ రోజుతో కూల్ అయిపోతుంది లేరా, ఈ రోజుతో అన్ని గొడవలు తగ్గిపోతాయి అని అంటూ ఉంటాడు మిత్ర. ఎలా అన్నయ్య అని వివేక్ అడుగుతుండగా, మీ వదిన ఒక డిసిజన్ తీసుకుంది అని అనేస్తాడు మిత్ర. ఏంటది అని ఆతృతగా వివేక్ అడుగుతుండగా, ఇప్పుడున్న మన ఫ్యాక్టరీకి నిన్ను ఎండీని చేస్తుందంట అని అనగానే, వద్దన్నయ్య అటువంటి డిసిజన్స్ తీసుకోకండి, నా వల్ల కాదు ఫ్యాక్టరీని చూసుకోవడం అని వివేక్ అంటుండగానే అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, నీ వల్ల అవుతుంది వివేక్, నాకు తెలుసు అని అనేస్తా ఉంది లక్ష్మి. ఏంటి వదిన మీ చెల్లెల మీద కోపంతో ఇలా చేస్తున్నారా అని వివేక్ అడుగుతుండగా, మిత్ర నీ భార్య గొడవ పెడితేనే ఫ్యాక్టరీని చూసుకుంటావా అని అంటుండగా, అలా కాదన్నయ్య, నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ రావాలి, మొదటికి ఏదైనా మోసం వస్తే అంతా లాస్ అయిపోతుంది అని మిత్రాన్ని చూస్తూ భయం భయంగా వివేక్ అంటూ ఉండగా, ఫస్ట్ భయాన్ని వదిలిపెట్టాలరా, ఆ తర్వాతే ఏదైనా చేయగలం, ఇప్పటి వరకు మా వెనకాలున్నావు, ఇప్పటి నుండి నీ గుర్తింపు నువ్వు సొంతంగా తెచ్చుకోవాలి, వివేక్ నందన్గా నీకు పేరు రావాలరా అని మిత్ర అంటుండగా, లక్ష్మి కూడా అవును నువ్వు ఖచ్చితంగా చెయ్యగలవు, నాకు ఆ నమ్మకం ఉంది వివేక్ అని అంటుండగా మీ నమ్మకానికి thanks వదిన, కానీ నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటాడు వివేక్. ఏం కాదు, మీకు సపోర్ట్గా మేమున్నాం కదా అని లక్ష్మి ధైర్యం ఇస్తుండగా అలాగే వదిన thank you, మీ నమ్మకానికి సపోర్ట్కి అన్నిటికీ thank you వదిన, ఇప్పుడే జానుకి విషయం చెప్తాను అని అంటూ వివేక్ వెళ్ళబోతుండగా వద్దురా హాల్లో చెప్దాం, ఒక జానుకే కాదు అందరికీ చెప్పాలి, పిన్నికి చెప్పాలి, లాయర్ వస్తున్నారు అని అంటుండగా లాయర్ ఎందుకు ఆస్తి పంపకాలా అని షాకింగ్గా అడుగుతుంటాడు వివేక్. కాదు, ఫ్యాక్టరీకి లీగల్గా నీకు ఎండీని చేస్తున్నట్టు, నీకు అన్ని అధికారాలు ప్రకటిస్తున్నట్టు ఇక లీగల్గా డాక్యుమెంట్స్ రెడీ అవుతాయిరా అని అంటూ ఉంటాడు మిత్ర. సరే అన్నయ్య అని అంటూ అందరూ హాల్లోకి దిగి వస్తూ ఉంటారు. ఇక జయదేవ్ నందన్కి విషయం అంతా చెప్పగానే మంచి పని చేశారు, ఇప్పటికైనా ఇంట్లో గొడవలు తగ్గుముఖం పడతాయనుకుంటా అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక మనీష అప్పటికే జాను మెదడ్ని వాష్ చేయడానికి కాఫీ పట్టుకుని జాను దగ్గరికి వెళ్ళగానే ఇక జాను నువ్వు నాకు కాఫీ ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటుంది. అందరికీ నువ్వు రోజు ఇస్తావు కదా, నీకు ఇవ్వడానికి ఎవరూ లేరు, అందుకే నేను ఇస్తున్నాను. అయినా ఇంట్లో సిచ్యువేషన్స్ బాగా లేవు కదా, ప్రతి చిన్న మ్యాటర్కి మీ ఇద్దరినే టార్గెట్ చేస్తున్నారు, అందుకే చెప్తున్నాను, నేను ఒక పని చేయాలి అనుకుంటున్నాను, ఇప్పుడున్న ఫ్యాక్టరీకి వివేక్ని ఎండీని చేయమని అందామనుకుంటున్నాను, మిత్రతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని అంటూ, అయినా మీరు అడిగితే అది అడుక్కున్నట్టు అవుతుంది, లేదా వాళ్ళే ఇస్తే భిక్ష అవుతుంది, ఆలోచించుకో జాను, అలా కాకుండా మీ ఆస్తి మీరు పంచుకుంటే అది వేరే రకంగా అవుతుంది అని అంటూ ఉండగానే వివేక్ అక్కడికి వచ్చి జాను అని అంటూ అక్కడే ఉన్న మనీషాని చూస్తూ ముఖం చిట్లిస్తాడు. ఇక రా నీకు ఒక గుడ్ న్యూస్ అని అంటూ మనీషాని అనుమానంగా చూస్తుండగా క్యాజువల్ టాక్స్ మాట్లాడుకుంటున్నానులేండి, ఎందుకు రావాలి అని జాను విటకారంగా అడుగుతూ ఉండగా నీకు ఒక గుడ్ న్యూస్ రా జాను అని అంటూ జానుని లాక్కొని కిందికి వచ్చేస్తాడు వివేక్. ఇక లక్ష్మీ మిత్ర ఇద్దరు కలిసి జాను పిన్ని మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాం అని అంటుండగా ఏంటక్క గుడ్ న్యూస్, మమ్మల్ని పిలవడానికి కూడా మా ఆయన్ని పని మనిషిలా వాడుకున్నారు కదా అని అంతే వెటకారంగా జాను అంటూ ఉండగా మిత్ర లక్ష్మి ఇద్దరు హట్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళేం పిలవలేదు, నేనే నీకోసం వచ్చాను అని వివేక్ అంటుండగా అదేనండి వాళ్ళ తెలివితేటలు అని అంటూ ఉంటుంది జాను. ఇక లక్ష్మి మిత్రాని చెప్పమన్నట్టు సైగ చేస్తూ ఉండగా ఇప్పుడున్న ఫ్యాక్టరీకి వివేక్ని ఎండీని చేయాలనుకుంటున్నాం పిన్ని, ఇక డాక్యుమెంట్స్ కూడా రెడీ చేస్తాం, ఆ ఫ్యాక్టరీ వివేక్దే, వివేక్కి సర్వాధికారాలు ఉంటాయి, ఫ్యాక్టరీకి వివేకే ఎండి అని అంటూ ఉండగా అంటే నా కొడుకుని ఒక ఫ్యాక్టరీకి ఎండీని చేస్తున్నారా, వాడికే సర్వాధికారాలా, ఇది గుడ్ న్యూస్ జాను అని అంటుండగా ఇదేం గుడ్ న్యూస్ అత్తయ్య?
వాళ్ళు ఫ్యాక్టరీ ఇవ్వడానికి ఎవరు, ఈయన తీసుకోవడానికి ఎవరు, ఆ వాళ్ళు వీళ్ళకి భిక్ష వేస్తున్నారా అని అంటుండగా అందరూ షాకింగ్గా చూస్తుంటారు. ఏంటి అని వివేక్ కోపంగా చూస్తుండగా ఒక్క ఫ్యాక్టరీని ఇవ్వడం ఏంటి, మీరు ఈ ఇంటికి వారసులు అంటే ఆస్తి మీద అందరికీ సమాన హక్కులు ఉంటాయి అని అంటుండగా ఇవన్నీ పెద్దమ్మ పెద్దనాన్న సొంతంగా కష్టపడి సంపాదించిన ఆస్తిపాస్తులు, లక్ష్మీ వదిన మిత్ర అన్నయ్య వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మనకు ఏ హక్కులు అధికారాలు లేవు అని అనేస్తాడు వివేక్. లేదు, ఖచ్చితంగా మీకు ఆస్తిలో వాటా రావాల్సిందే అని అంటుండగా ఏం మాట్లాడుతున్నావు అని లక్ష్మి అంటుండగా ఒక్క ఫ్యాక్టరీ మాకు ముష్టిపడేసి మీరు మిగతా ఫ్యాక్టరీలు ఉంచుకుందాం అనుకుంటున్నారా? అలా కాదు, ఒక్క ఫ్యాక్టరీ కాదు, మాకు ఆస్తి పంపకాలు జరగాల్సిందే అని జాను అనగానే అందరూ షాక్ అవుతారు. మళ్ళీ వివేక్ జానుని ఏం మాట్లాడుతున్నావు అని తిడుతూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటాడు దేవయాని. నిజంగానే తను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు, నిజంగా ఆస్తి పంపకాలు జరగాల్సిందే అనగానే జాను వెళ్ళిపోతుంది, దేవయాని కూడా వెళ్ళిపోతుంది. వదిన మీరు వాళ్ళ మాటలని పట్టించుకొని మీరేం పిచ్చి డిసిజన్ తీసుకోకండి అని లక్ష్మీ మిత్రాలని వేడుకుంటూ ఉంటాడు వివేక్. లక్ష్మీ మిత్ర బాధపడుతూ ఉంటారు. జాను కోరిక ప్రకారం ఆస్తి పంపకాలు లక్ష్మి చేస్తుందా, వివేక్ ఆస్తిని కాపాడుకోగలడా, మనీషా పాలు చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.